Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 28వ తేదీ 1వ నెల 2024 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మన ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15.
1.15, 1,15,000 ఫ్రెండ్స్. మరి 1,15,000 చెప్తున్నారు. ఒక 4 పళ్ళతో కానీ ఒకటి 6 పళ్ళతో ఉన్నాయట. బౌతున్నాయి గిలాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
మధ్యకే.
మధ్యకేరి వాసెస్లు. రైట్, కట్ చేసి చెప్పండి.
99 59 63 19 84.
99 59 63 19 లాస్ట్ 84. ఆ దూరాలపై ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయొచ్చు. అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో మంచి సైజులతో కనిపిస్తున్నాయి కదా.
యూట్యూబ్ కూడా అదే నెంబర్కే ఫీడ్ చేసుకో.
రైట్, ఓకేనా.
వాళ్ళకి
ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు? రేటు 1.50, 1,15,000.
1.50 చెప్పినాం.
పళ్ళు అని గెలుస్తున్నాయి, ఆర్ఆర్ పళ్ళతోనే ఉన్నాయి.
6 పళ్ళు.
మరి రెండు జతలపై ఏ జత నచ్చినా నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సేమ్ లొకేషన్ అట. ఈ జత ఈ జత.
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు? 1.40, 1,40,000 ప్లస్. మరి 1,40,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు
ఈ మళ్ళీ
మలపులతో ఉన్నాయి రెండు.
రెండు మలుపుతాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఓబులాపురం అనుకుంటా.
ఓబులాపురం వాసెస్లో, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే?
అవునా రైతు?
బాబోతున్నాయా భరోసా?
నా నెంబర్ లేదండి, ఫోన్ లేదు, ఫోన్ లేదు.
మొబైల్ లేదా? ఓకే ఓకే. ప్రతి విధంగా ఉన్నాయి రైతులట. వాళ్ళకైతే నెంబర్ వస్తుందని చెప్తున్నారు. అలాగే వీటి వెనక భాగం చూద్దాము. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఇక్కడ కూడా మనకు గోధుమ పూల వరుసలో ఉన్నాయి. ఏనా ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా, భరోసా బాగున్నాయా?
భరాస ఏడం కట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకలడోన.
చిలకల్దాన్ వాసేసులు ఫ్రెండ్స్. మరి మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పినాం ఇది.
ఏమమ్మా నెంబర్ అని చెప్పమ్మా.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 93 81 35 24 24, 9381352424 నెంబర్ కాంటాక్ట్ చేయండి.
పోతేసింది.
ఈ వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. బ్లాక్ కార్డ్ కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా. ఏ పెద్దనా మీవేనా ఇవి అన్నా?
చెప్పు.
ఏనా పళ్ళు?
ఆరన్న.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.30.
1.30, 1,30,000. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
కందనాథ్.
కందనాతి వ్యాసెస్.
నెంబర్ మా నాయన చెప్తాను.
ఎవరిదోరు చెప్పు.
81.
81 85 86 85 లాస్ట్ 77.
85. 86. 85. 77. 77. దింపనా?
వస్తున్నాను. ఏనా పళ్ళు?
మళ్ళీ 6 రూపాయలు.
ఆరు పళ్ళు. కాడి రేటు?
90.
90,000, 90,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలదన్ నుంచి.
కమ్మలు తినే వాసెస్లో, పెద్దగడూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పిన మీది?
88.
88 86 18 38 లాస్ట్ 09.
86. 18. 38. 09.
చూద్దాం వీటి వెనక భాగం.
ఏమి దానన్న కణతెలగైందని కూడా నోరు లేదు.
రైట్. ఏనా పళ్ళు?
నాలుగు నాలుగానా?
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
రెండు నలభై.
కాడి రేట్ ఏం చెప్తున్నారు?
1.20.
1.20, 1,20,000. ముర్రాలతో ఉన్నటువంటి రెండు కోటి నాలుగు పళ్ళ కోడెలు, సేదపు కోడెలు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంత నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసెస్లో. బాబోతున్నాయి గిలలో.
బాగుపోతావి.
నెంబర్ చెప్పండి.
96.
96 76 88 49 లాస్ట్ 42.
76. 88. 49. 42.
రైట్. ప్లస్ మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కోడలు మొత్తం వివరాలు, పళ్ళ సైజువి ఉదయాన్నే వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి అలానే ఇక్కడ కూడా మనకు దేశపు ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
10.
1.10, 1,10,000, 1,10,000. పళ్ళు కలిపినట్లు లెక్క. ఇది ఒకటి సింగిల్, ఇది సింగిల్. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగా కోసి కోసి.
కోసిగి వ్యాసెస్సులు. నెంబర్ చెప్పండి మీది.
63.
63 05 54 86 లాస్ట్ 35.
05. 54. 86. 35.
ఈ విధంగా ఉన్నాయి. వెయ్యి ఉన్నాయా? ఎంతపైన
ఎంతగా?
మన ఆదోని మార్కెట్లో అమ్ముడు పోయాయంటే, ఇది ఎమ్నూరు మార్కెట్లో, సారీ ఫ్రెండ్స్, మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లో అమ్ముడు పోయాయట. 1,10,000, 1,10,000. రైట్.
ఆగిడాలి నువ్వు ఎప్పుడు దోస్తే
నేను చూడలే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు గోధుమ పూలు వరుసలోనే కనిపిస్తున్నాయి. అలాగే ఒకటి ఉంది. ఈ మూడు ఒకరివేనా ప్రస్తుతానికి?
ఒక్కరు.
ఈ పూలు ఏం చెప్తారు రేటు?
68.
ఎంత?
68.
68, 68,000. పళ్ళు పళ్ళ పళ్ళ దూడలే.
ఏ వేయలే.
తెచ్చారు పెద్దన్న మీరు?
బోయలగుడ్డ.
బయలగూడెం వాసేసులు. వ్యాపారమా?
వ్యాపారం.
ఎన్ని జతలు వచ్చినాయి మరి ఈ వారం?
ఏ మూడే వచ్చినాయి.
ఈ మూడే వచ్చినాయి. నెంబర్ చెప్పానా మీది?
90 10 95 25 35.
90 10 95 25 ఫస్ట్ 35. రైట్.
ఓకే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
లక్ష చెప్పినా.
లక్ష, 1 లాక్గా చెప్తున్నారు. పళ్ళు 6 పళ్ళతోనే ఉన్నాయి.
6 బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం అన్న.
ఎస్ నాగలాపురం వాసెస్, ఇక్కడే ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
99 63 63 76 86 41.
99 63 76 86 లాస్ట్ 41. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళతోనాయన?
రెండు రెండు బళ్ళు అన్న.
కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయట. ఏం చెప్తున్నారు కాడి రేటును?
1.15 చెప్పాను.
1.15, 1,15,000, 1,15,000. సాగిన అయినా చూడాలి ఇద్దరు బండి గుంటకు భరోసా గ్యారంటీ.
భరోసా గుడి కాడ కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికల్.
గుడికెళ్ళ వేస్తుంది. మీ నెంబర్ చెప్పండి.
99 63 00 40 61 61.
99 63 00 40 61. రైట్. యూట్యూబ్. నమస్తే, బాగున్నావా? ఏ జాతరలు పోయేసి ఎవరన్నా జాతరలోకి ఏమన్నా ఇంకా పోలే?
ఇంకా పోలే, ఇటు చూసుకొని ఇంకా.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
6 బళ్ళు, 6 6.
రెండు కూడా 6-6 పళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,30,000 చెప్పిన.
1,30,000, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. సేదప్ప కోడలేనా?
చేద్దాం కూడా.
ఎక్కడి నుంచి వచ్చారు?
గూడూరు.
గూడూరు వాసెస్లో. భరోసా బాగున్నాయా?
భరోసా బాగుంది.
రైట్. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఏం పెద్ద పోయిన వార్త పోల్చుకుంటే చాలా తక్కువ ఉందనుకోవచ్చు సరుకు. మీకు కనిపిస్తుంది కదా ఎట్లా మన జాతర రేటు ఉంది. అందువల్ల చాలామంది రైతులతో చెప్తున్నారు. మరి మీరు కూడా రావచ్చు. మరి రేపు స్టార్ట్ అవుతుంది, ఇంకా 3 రోజులు అయితే కుళ్ళ ఉంటుంది మరి. ఫ్రెండ్స్, అలానే ఇది ఒక్కటే కనిపిస్తుంది. ఏనా ఒకటేనా ఉండేది? ఏం చెప్పిన ఇది రేటు?
65.
65,000, 65,000. అన్నీ కలిపిందా పళ్ళు? ఏ పక్క వస్తే గెలంలా? రెండు సైడ్లు వస్తాట. ఈ విధంగా ఉంది.
పెట్టా
పెడతామన్నా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 86 చెప్పానన్న.
86,000, 86గానే చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా,
ఎద్దు ఎద్దు కడదాలు మలుపేది ఇంకా మలుపులుగా ఎద్దు గ్యారెంటీ పొడిచేలా తన్నేలా ఆడోళ్ళగానే పంపిస్తా, గ్యారెంటీ ఇస్తా.
మలపులతో ఉన్నాయి. రైట్, భరోసా అయితే గ్యారంటీ. చూడబ్బా, భరోసా అయితే గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంత నాగలాపురం అన్న, ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసెస్లు.
మూడు జాతరలు మనమే అన్న.
వాడాలి ఎప్పుడు ఆడిపోలేదు.
మూడు జతలు వచ్చినాయి మన నెంబర్ చెప్పండి మీది.
ఈ మూడు జాతరలు మనమే. 97 0 11 68 640.
97 0 11 68 లాస్ట్ 640. రైట్. అలానే ఈ జతతో పాటు
ఏం యూట్యూబ్ నువ్వేం పెట్టదా?
గ్యారెంటీ నీకు.
లేదు మంచిగా చెప్పురా.
మనకంటే ఏం పోతుంది, పాపం సంతకు వచ్చిన ఏనా ఎద్దులకు వచ్చినారా? ఎద్దులు తీసుకుంటారా మరి? చూస్తున్నారు
చెప్పాను.
అన్న.
85.
85, 85,000. ఈ రెండు జతలపై ఏం చేస్తుంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ కాడి ఉన్నాయి కదా ఆ జత, అవేం చెప్పినారు?
అవి కూడా ఇవి 1.35.
1.35, 1,35,000, 1,35,000. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి పళ్ళ వరుసలో కానివ్వండి, పాల పాలు కానివ్వండి, కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.